దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అల్లు అర్జున్ అభిమానులు ఎదురు చూస్తున్నటువంటి pushpa two teaser date వచ్చేసింది. pushpa two teaser గజ్జెల మోత, మాస్ జాతర. ఏప్రిల్ ఎనిమిది అల్లు అర్జున్ బర్త్డే. మరి స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ పుట్టినరోజు కానుకగా డబుల్ ట్రీట్ ఇచ్చేందుకు రెడీ అయ్యారు పుష్ప టీం. పుష్పరాజ్లోని డబుల్ ఫైర్ ని చూపిస్తూ pushpa 2 టీజర్ ని అదే రోజు రిలీజ్ చేయబోతున్నారు. ఈ విషయాన్ని అఫీషియల్ గా ప్రకటిస్తూ ట్వీట్ చేసింది మైత్రి మూవీ మేకర్స్. ఏ బిడ్డ ఇది నా అడ్డా అంటూ టాలీవుడ్ లోనే కాదు బాలీవుడ్ లోనే జెండా పాతేశాడు పుష్పరాజ్. పుష్ప సినిమాతో సంచలన విజయాన్ని అందుకుని మాస్ జాతర చూపించిన అల్లు అర్జున్ ఇప్పుడు రెట్టించిన వేగంతో పుష్ప చిత్రంతో రెడీ అయ్యాడు. sukumar దర్శకత్వంలో తెరకెక్కుతున్న pushpa two ఆగస్ట్ పదహైదున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. అయితే పుష్ప పార్ట్ వన్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ తో పార్ట్ టూ పై బీభత్సమైన అంచనాలు ఏర్పడ్డాయి. ఆ అంచనాలు తగ్గట్టుగానే పుష్పరాజ్ పార్ట్ టూ రెడీ అయ్యాయి. ఇక పుష్ప the rule కి సంబంధించిన టీజర్ అప్డేట్ కోసం ఎప్పుడెప్పుడా అని బన్నీ ఫ్యాన్స్ ఎదురు చూస్తుండగా టీజర్ అప్డేట్ ఇచ్చేశారు movie maker. Allu Arjun birthday సందర్భంగా ఏప్రిల్ ఎనిమిదిన pushpa two teaser release కాబోతోంది అంటూ తెలియజేశారు. ఈ విషయాన్ని అఫీషియల్ గా ప్రకటిస్తూ పోస్టర్ కూడా రిలీజ్ చేసింది మైత్రి మూవీ మేకర్స్. మరి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి Pushpa two teaser Allu Arjun birthday సందర్భంగా రాబోతోంది. మరి మీరు కూడా pushpa two teaser కోసం ఎదురు చూస్తున్నారా లేదా అనే విషయాన్ని ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.